శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ విజయనగరం ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. గంట్యాడ మండలం కొండ తామరాపల్లి గ్రామంలో వెలసిన పైడితల్లి అమ్మవారికి ప్రతిరూపంగా భావించే సిరిమాను వృక్షాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల జయ జయ ధ్వానాల మధ్య చెట్టుకు గొడ్డలతో ఘాట్లు పెట్టి సిరిమాను తయారీ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లి అమ్మవారి విజయానికి ప్రతిరూపమని పేర్కొన్నారు. అమ్మవారి సిరిమాను పండుగను, దానితో పాటుగా విజయనగరం ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఈ ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. అమ్మవారు సిరిమాను రూపంలో తమ నియోజకవర్గంలోని గంట్యాడ మండలంలో ప్రత్యక్షం కావడం తమ అదృష్టమని అన్నారు. అమ్మవారు రాష్ట్రాన్ని చల్లగా చూడాలని, పరిశ్రమలు ఏర్పాటై యువతకు ఉద్యోగాలు రావాలని మంత్రి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, తూర్పు కాపు corporation chairperson Palavalasa Yashasvi, R D O Keerthi, Paiditalli అమ్మవారి దేవస్థానం assistant commissioner K Sirisha, D F O Kondalarao, D S P Govindarao, tahsildar Neelakanteswara Reddy, Sirimanu పూజారి బంటుపల్లి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు అమ్మవారు ఇక్కడ ఇంత దూరం మా గ్రామంలో ఆ, ఆవిడ సినిమాను కోరుకోవడం చాలా అదృష్టం కింద భావిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా నిమగ్నమై అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి చెట్టుని స్వా- స్వాగతం పలుకుతూ దగ్గరుండి తోడుగా వెళ్దాం అనేది ఒక పెద్ద కార్యాచరణ చేసుకుంటూ మీ అందరూ కూడా మంచి పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామై ఈరోజు కలిసికట్టుగా వెళ్తున్నాం. సో ఖచ్చితంగా అమ్మవారి ద- దీవెనలు మా అందరికీ, మా విజయనగరం జిల్లాకి, ఉత్తరాంధ్ర ఇలువలకి, రాష్ట్రానికి మంచిగా దీవించి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లి ప్రతి యువకులకు కూడా మంచి అవకాశాలు వచ్చేలాగా ఈరోజు భవిష్యత్ కాలం నిర్దేశించేలాగా అమ్మవారు మా అందరికీ కూడా తోడుంటారు. సో ఖచ్చితంగా ఆవిడ పండగని ఒక మంచి జాతరగా జరిపించి ఆవిడ్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక ఇలువెల్పులాగా అందరూ కొలుచుకునే దైవం ఆవిడ. సో ఆవిడ పండగని మేమందరం కూడా బా- నిమగ్నమై ప- పనిచేస్తాం సంగతి తెలియజేస్తున్నాం.
ట్రాఫిక్ డిపా ట్రాఫిక్ కూడా ఎక్కడ అవాంతరం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఇంతమంది జనం వస్తారు కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవటం, అదేవిధంగా R and B department, revenue department, R D O గారు కూడా నిన్న లాస్ట్ వన్ వీక్ నుంచి ఆయన రివ్యూ చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నాము. నెక్స్ట్ అదేవిధంగా R and B department, forest department, ఇతర అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా చక్కగా ఇక్కడ కో- మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ వాళ్ళ రోల్స్ ప్లే చేస్తూ ఇక్కడ నుంచి తీసుకెళ్లే కార్యక్రమం ఎటువంటి ఇబ్బంది అవాంతరం లేకుండా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.